Hello viewers, please like my video, subscribe to my channel. ఇది హైదరాబాద్లోనే ఇంకా ఊరు వెళ్ళిపోతున్నామని చెప్పేసి ముందే అంటే ట్యూస్డే ఆఫ్టర్నూన్ 1 o'clockకి నేను ముగ్గు వేయడం అయితే స్టార్ట్ చేసా. అసలు ఎంత ఎండ టైం అంటే అసలు మిట్ట మధ్యాహ్నం అంటారు కదా, ఆ టైంలో వేస్తున్నాము. సరిగా ముగ్గు కూడా కనపడట్లేదు. అలాగే మేము వేస్తుంటే కలర్లు కూడా షేడ్ అవుతున్నాయి. అసలు ఆ ఎండకి చాలా ఎండ అయితే ఉండే నిన్న. మొత్తానికి కలర్స్ అంటే ఇంకా ఊరెళ్ళి ఇంకా మా కింద ముగ్గేసే వాళ్ళు కూడా ఊరెళ్ళిపోయారు. మళ్ళీ ఇంకా పండుగ రోజు అలా ఉండకూడదని చెప్పేసి నేను మొత్తం ఇంకా వచ్చే ముందు ఒక 1.5 అవర్ పట్టింది ఇవైతే వేయడం. ఇంకా చాలా బాగా వేయాల్సిందే కానీ సన్లైట్ ప్రాబ్లం అయింది బాగా. అసలు ఫోన్లో కూడా ఈ ముగ్గు సరిగా కనపడలేదు. అందువల్ల కొంచెం పర్ఫెక్ట్గా వేసానని అయితే నాకు అనిపించలేదు. ఏదో ఇంకా not bad అలా అయితే వేసాను. మొత్తం ఇంకా వేసేసి ఇంకా రెడీ అయ్యి ఊరికి స్టార్ట్ అయ్యామన్నమాట. ఇది ట్యూస్డే ఆఫ్టర్నూన్ 1 o'clockకి స్టార్ట్ చేసిన ముగ్గు వేయటం. అసలు ఇంక ఇది చాలా బాగా వేయాలనుకున్నాను కానీ కొంచెం సరిగా రాలేదనిపించింది. మొత్తం అయితే ఈ విధంగా వేసేసి అలంకరణ చేసి అయితే వచ్చినాం. ఎందుకంటే పండగ పూట మన ఇంటి ముందు కూడా మంచిగా ఉండాలి కదా అని చెప్పేసి. ఇది ఇంకా చాలా బాగుంటుంది కలర్స్ అయితే అవన్నీ కూడా మంచిగా వేయచ్చు. పై వరకు కూడా టైం లేదు, ఒకవైపు లేట్ అవుతుంది. అప్పటికి 1కి స్టార్ట్ చేస్తే బాగానే 2:40 అట్లా అయింది టైం అయితే. ఇలా అయితే మొత్తం వేసాను. ఈరోజు ఇక్కడ భోగి రోజు ఏం వేయలేదు, రేపు సంక్రాంతి రోజు వేస్తాం ఇక్కడ మేమైతే ముగ్గు. అక్కడ ఉన్నప్పుడు నేను భోగి రోజు భోగి ముగ్గు వేస్తాను, సంక్రాంతి రోజు సంక్రాంతి కూడా కలర్స్ నింపుతాను. కానీ ఇంక ఇక్కడైతే ఇంకా ఒక్క రోజే వేస్తామన్నమాట అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. ఇక్కడ వేరే ముగ్గులు వేస్తారు, అవి కూడా మీకు చూపిస్తాను వీడియో చివరిలో. ఇంకా రెడీ అయ్యి మేము స్టార్ట్ అయ్యే ముందు కొంచెం అలా దిగారనమాట. మళ్ళీ ముగ్గు ఎలా ఉందనేది ఇంకా వెళ్ళిపోతున్నాము.
అసలు యాక్చువల్లీ ఈసారి మేము పండక్కి
ఇంకా పండక్కి ఊరెళ్ళాం అనుకొని నేను పండక్కి ముందే నేను ఇల్లు డస్టింగ్ ఇవన్నీ కూడా చేసుకున్నాను. ఆల్రెడీ నా కిచెన్ ఆర్గనైజేషన్లో కూడా మీకు చూపించాను కదా, కిచెన్ కూడా అంతా సర్దుకున్నాను. వెళ్ళము అనుకున్నాను కానీ అమ్మ వాళ్ళు ఊరికే ఫోన్ చేసి రండి రండి అని చెప్పేసి అనడం వల్ల ఇంకా లాస్ట్ మూమెంట్లో వెళ్దాం అనుకున్నాం. కానీ నేను వెళ్ళొద్దనుకొని మొత్తం కూడా నేను లాస్ట్ వీక్ అనమాట మొత్తం అంతా డస్టింగ్ అవంతా చేసుకున్నాను నీట్గా. అంటే మొన్నే మేము డిసెంబర్ 25కి అప్పుడే వచ్చాం కదా, ఇంకా వద్దులే తర్వాత మళ్ళీ వద్దాంలే ఇంకా అని చెప్పేసి అనుకున్నాం. కానీ వీళ్ళు ఊరుకోలేదు. ఇంకా అమ్మ వాళ్ళ నాన్న అయితే ఊరికే రోజుకి ఎన్నిసార్లు ఫోన్లో, అందుకని చెప్పేసి ఇంకా రావాల్సి వచ్చింది. అందుకని నేను పండగ ఉంటానని చెప్పేసి నేను ముందే ఇల్లు అయితే మొత్తం క్లీన్ చేసి పెట్టుకున్నాను. అన్ని పనులు ఆల్మోస్ట్ నేను పండగ చేసుకున్న అన్ని పనులు కూడా అన్నీ అయిపోయాయి. ఇంకా ఓన్లీ సోఫా సెట్ ఒక్కటే ఇప్పే ఒకటే వాషింగ్ మిషన్లో వేసేది ఉంటే అదొక్కటే పెండింగ్ ఉంది. ఆల్మోస్ట్ అన్ని పనులైనాయి. ఇవన్నీ క్లీన్ అయినాక యాజ్ టీజ్గా సర్ది పెట్టుకున్నాను మళ్ళీ.
కిచెను, బెడ్రూము, హాల్ అన్నీ కూడా అసలు మీకు తెలిసిందే కదా, నేను ప్రతి ఫెస్టివల్ కూడా బాగా క్లీన్ అయితే చేస్తాను కదా. నేననే కదా, అందరూ చేస్తారు. ఈ ఊడు అంతా డస్ట్ పట్టుంటే అసలు ఎంత మొత్తం అసలు ఒక డే మొత్తం కూడా కిచెన్ హాల్కే సరిపోయింది. దులపడం, మళ్ళీ వాటితో పొడి క్లాత్తో తడి క్లాత్తో క్లీన్ చేయడం ఇవన్నీ కూడా. మళ్ళీ మేము పండగ వచ్చేస్తున్నాం కదా అని చెప్పేసి మన గార్డెన్లో ఉన్న బంతి పూలన్నీ గుచ్చి గుమ్మానికి కట్టేసి వచ్చాము. ఆల్మోస్ట్ మన పండగకి అక్కడ ఉంటే ఎలా ముగ్గులు వేసుకుంటాము, గుమ్మానికి తోరణాలు ఎలా కట్టుకుంటాము, అన్నీ అలా కట్టాము. కాకపోతే ఈరోజు అక్కడ పూజ ఒకటే చేసుకోలేదని చెప్పాలి ఇక అంతే. ఇంకా అన్ని పనులు అయిపోయినాయి. ఇంకా మొత్తం ఇంకా రెడీ అయిపోయినాయి. ఈవినింగ్ మేము 4 కల్లా స్టార్ట్ అయ్యాము, కానీ ఫుల్ ట్రాఫిక్ ఉండే. అంటే మేము ORR నుంచి వచ్చినాం, బాగానే ఉంది. ఒక దగ్గరకు వచ్చిన తర్వాత మాత్రం ఒకవైపు ఆపోజిట్ వెహికల్స్ అన్నీ ఆఫేసారు చూసారా, చాలా ట్రాఫిక్ అయితే ఉంది అసలు. ఒక 1 అవర్ అయితే అసలు కార్ అసలు మూవే అవ్వలేదు, అలా ఉండే అనమాట. ఆపోజిట్ వెహికల్స్ ఆపేసి ఆ తర్వాత ఇటు సైడ్ నుంచి ఆపోజిట్ నుంచి కూడా పంపించేశారనమాట, ఎక్కువ ట్రాఫిక్ అవుతుందని. ఇంక ఎర్లీ మార్నింగ్ 4:30కి లేచి భోగి మంట అయితే వేసాము. చక్కగా భోగి మంట పిల్లలు అందరం చాలా బాగా అనిపించింది.
భోగిమంట.
మేము హైదరాబాద్లో ఉన్నా కూడా భోగి మంట అయితే ఖచ్చితంగా వేస్తాము.
ఆగు, మాట్లాడు.
ఇక్కడ కూడా పొద్దున్నే లేచి అమ్మ అందరం కలిసి, ఇంకా అమ్మనేమో ముగ్గులు వేస్తుంది, కొంచెం బిజీగా ఉండి రాలేదు.
Happy Bhogi friends.
happy Bhogi Friends. ఇదే దీనికి భోగి.
ఇప్పుడు బాగా వస్తుంది ఫోటో.
ఈ కర్ర కూడా పెట్టి మరి. నాకు రావట్లేదా? ఇదే మొత్తం ఎగిరిపోతున్నాయి.
ఇదే ఒక నిమిషం
మొత్తం అలిసినావానా?
ఫోటో నిలువు వీడియో ఫోటో.
దగ్గు వచ్చిందా? రెండు మూడు కుక్కలు వస్తున్నా.
నీకు కనబడలేదా మమ్మీ?
ఫోటో ఒకటి ఇట్లా తీస్తే.
బాగా పిల్లగా నిప్పు కాలుతుంది.
తెల్లవారుజామున భోగి ముగ్గులు. భోగి ముగ్గులు వేసి.
అయితే నువ్వు రా.
అసలు ఇంకా తెల్లవారలేదు, చీకటిలోనే ఇంకా భోగి ముగ్గులు ఇవి ఏంటో పెద్ద పెద్ద ముగ్గులు వేసింది అమ్మ అయితే. చాలా టైం అయితే పట్టింది ఇవి వేయటం. ఇంకా చిన్నగా తెల్లవారుతుంది. ఇంకా మా భోగి మంట అదంతా అయిపోయింది. ఇంకా అందరు స్నానాలు చేసి ఇంకా పూజ చేసుకొని చాలా హడావిడి భోగి పులగం అదంతా చేస్తారు. ఇంకా ఇప్పుడిప్పుడే తెల్లవారుతుంది.
వేడి భోగి పులుగు.
తర్వాత అయితే ఇంకా భోగి పులగం చేసిన తర్వాత మన ఇంటి ముందుకు ఇవి వస్తాయి కదా, గంగిరెద్దు వచ్చింది. అప్పుడు ఇంకా దాన్ని పూజించి బొట్లు పెట్టేసి ఇంకా డబ్బులు మనీ ఇస్తారనమాట. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
పెట్టు పెట్టు.
ఇక్కడ ఇది మా మనీష కూడా వాళ్ళ ఇంటికి మేము వెళ్ళాము, అక్కడ కూడా వచ్చినప్పుడు తీసాను అనమాట. వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.